నేను డాక్టర్ వెంకట్ జాజులు అండి, mega life nature cure acupuncture clinic, Madhapur, Hyderabad నుంచి మాట్లాడుతున్నానండి. ఈరోజు మనం సయాటికాకి acupuncture treatment ద్వారా ఎటువంటి విధానాన్ని ఫాలో అవుతాం అనేది మీకు లైవ్లో చూపిస్తున్నామండి. ఎందుకంటే మీరు కూడా ఇటువంటి ప్రాబ్లంతో బాధపడుతున్నట్లయితే ఈ సయాటికాకి ఎక్కడ తిరిగినా కూడా పర్మనెంట్ సొల్యూషన్ లేదండి. ఎంతకాడికి ఆ పెయిన్ కిల్లర్స్ ఇచ్చి ఇచ్చి మేనేజ్ చేస్తూ ఉంటారు. మన acupuncture వైద్య విధానం ద్వారా మొత్తం క్యూర్ చేస్తున్నామండి పర్మనెంట్గా. సో ఏ విధంగా acupuncture పాయింట్స్ని యాక్టివేట్ చేస్తాము సయాటికాది sciatica ప్రాబ్లమ్ని తగ్గించడానికి. ఇవండి డిస్కుల వలన మనం ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ వలన ఈ sciatica నర్వ్ అనేది కంప్రెస్ అయిపోయి డియాక్టివేట్లోకి వెళ్తుందండి. దానివల్ల ఏమవుతుందంటే మనకి మనం కాలు ఇలా సాగితే చాపితే ఆ నర్వ్ అనేది కంప్రెస్ అవ్వడం వలన న్యాచురల్గా మనం కాలు ఎలా అంటే అలా వచ్చేస్తుంది, నొప్పి ఏమి ఉండదు. ఎలా అంటే మామూలుగా వస్తుంది. కానీ ఎప్పుడైతే ఆ sciatica ప్రాబ్లం వచ్చిందో మనం కాలు ఇట్లా అంటే విపరీతమైన నొప్పి వస్తుంటుంది. ఎందుకంటే అది ఫ్రీగా ఉండదు, ఆ నరం కంప్రెస్ అయిపోతూ ఉంటుంది. అందువలన విపరీతమైన నొప్పి వస్తుంది. అటువంటి ప్రాబ్లమ్ను మనం acupuncture treatment ద్వారా పర్మనెంట్గా క్యూర్ చేస్తున్నామండి.
సో ఇప్పుడు మనం acupuncture treatment ద్వారా acupuncture పాయింట్స్ని యాక్టివేట్ చేసామండి sciatica ప్రాబ్లంకి. ఇప్పుడు acupuncture పాయింట్స్ని యాక్టివేట్ చేసి మనం టెన్స్ మిషన్ ద్వారా స్టిమ్యులేషన్ ఇస్తున్నాము. ఈ స్టిమ్యులేషన్ వలన ఏమవుతుందంటే ఆ పాయింట్స్ అన్నీ కూడా ఒకేసారి యాక్టివేట్ అవుతాయండి. ఈ యాక్టివేషన్ ద్వారా ఆ sciatica నరం యొక్క ప్రాబ్లము పర్మనెంట్గా పూర్తిగా తగ్గిపోతుందండి. ఈ విధంగా మనం యాక్టివేట్ చేస్తూ ఉంటాం పాయింట్స్ని. ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నీ కూడా యాక్టివేట్ అయిపోయినాయండి. ఈ యాక్టివేషన్ వలన ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి ఆ sciatica ప్రాబ్లము, ఆ డిస్కల్ వలన వచ్చేటువంటి ఆ sciatica ప్రాబ్లము వందకి వంద శాతం తగ్గిపోతుందండి. ఈ విధంగా మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరికన్నా ఈ ప్రాబ్లం ఉంటే తప్పనిసరిగా మన mega life nature cure acupuncture క్లినిక్కి రండి. మీకు వందకు వంద శాతం మేము sciatica ప్రాబ్లం నుండి, బ్యాక్ పెయిన్ నుండి కూడా పర్మనెంట్ సొల్యూషన్ అండి. ఇది మొత్తం తగ్గిస్తామండి. మీ డాక్టర్ వెంకట్ జాజుల.